ఎమ్మెల్సీ షంభీపూర్ రాజు నివాసంలో పాడి కౌశిక్ రెడ్డి ఉన్నారనే సమాచారంతో మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి వారిని హౌస్ అరెస్టు చేశారు ఎమ్మెల్సీ షంభీపూర్ రాజు నివాసం వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తున్నట్లు డీసీపీ తెలిపారు ఎమ్మెల్సీకి మద్దతుగా వచ్చిన కార్యకర్తలని అరెస్టు పోలీస్ స్టేషన్ కు తరలించామని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున ప్రజలు ఎవరు గుంపులుగా ఉండదని డీసీపీ సూచించారు ఇంటి దగ్గర ఈ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది నిన్న జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది ఎలాంటి అవాంఛనీయ సంఘాలు జరగకుండా వాటిలో తన ఉద్దేశంతో ఇక్కడ చబీపూర్ రాజు ఇంటి దగ్గర అతన్ని అవగాహన చేయడం జరిగింది మార్నింగ్ నుంచి ఇక్కడ బందోబస్తు పెట్టుకోవడం ఇది ఏరా ఎవరిని అంటే ఆల్రెడీ వాళ్ళు పార్టీ కుటుంబ అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ కావాలి మేరకు బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరిని ఎలాంటి పర్మిషన్ లేవు కాబట్టి ఎలాంటి పర్మిషన్స్ లేవు గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి ఎలాంటి శాంతి పాత్ర విఘానం కలుగుతున్న ఉద్దేశంతో ముందస్తు చర్యలో భాగంగా ఇక్కడ అబ్జర్వ్ చేయడము ఇక్కడికి ఎవరైతే కార్యకర్తలు వస్తున్నారో మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఒక ఇరవై మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఎమ్మెల్యే గారు కౌశి రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారో తెలిసింది వారిని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది మళ్ళీ ఒకసారి వాళ్ళు బయటకు వచ్చి ప్రయత్నం చేస్తే రెండోసారి కూడా వాళ్ళని అదుపులో తీసుకుని వాళ్ళ కార్యకర్తలని వారిని కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసినాం సాయంత్రం వరకు వాళ్ళని అదుపులో ఉంచుకొని పరిస్థితులను బట్టి వారిని రిలీజ్ చేయడం జరుగుతుంది అందరు కూడా కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కూడా పరిస్థితులను గమనించి ఎలాంటి అవాంఛనీయ సంఘాలు జరగకుండా శాంతి భద్రతలు వివాదం కలగదన్న ఉద్దేశంతో నిన్న జరిగినటువంటి పరిణామాల దృష్టి మాత్రమే ఇవాళ మనం ఎక్కువ బందోబస్తు పెట్టుకుని ఉన్నత శాఖ తీసుకున్నాం మీడియా కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజా జీవనానికి భంగం కలగకుండా అందరూ సహకరించాలని చెప్పేసి పోలీసులు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం